మన ఒంగోలు నగరంలో అంతర్జాతీయ విద్యా ప్రమాణాలు మరియు సౌకర్యాలతో కూడిన ఏకైక విద్యా సంస్థ డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్. ఈ kids nursery to U K G A C, E techno nursery to fifth I C batch, Olympiad I I T sixth to tenth I C batch, Techno nursery to tenth class. S S C రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థుల విజయ బేరీ. పి భవగ్న ప్రియ ఐదు వందల ఎనభై ఏడు, సిహెచ్ హరిప్రియ ఐదు వందల ఎనభై ఒకటి, ఎన్ వైష్ణవి ఐదు వందల అరవై ఎనిమిది, జి ఆంజనేయులు ఐదు వందల అరవై ఆరు, పి వెంకటతేజ ఐదు వందల యాభై తొమ్మిది, పి సాయి కీర్తన ఐదు వందల యాభై ఎనిమిది, కె బాలభార్గవి ఐదు వందల యాభై ఐదు వంటి ఫలితాలతో విజయ ప్రభంజనం. అడ్మిషన్లు జరుగుచున్నవి. Secretary and correspondent U V S Lakshmidevi, M A M E D M A English గారి ఆధ్వర్యంలో డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపు పొందిన సంస్థ. న్యూ బైపాస్, డ్రీమ్స్ నగర్, ఒకటవ లైన్, కొత్తపట్నం రోడ్, ఒంగోలు.
ఒక సుదీర్ఘమైన అనుభవం ఉన్న నాయకులు కావాలి. నాలుగు దశాబ్దాల అనుభవం, అభివృద్ధి మీద అపారమైన అవగాహన, పెట్టుబడులు తెచ్చే సమర్థత, ప్రతిభ, విదేశాల్లో ఉండే నాయకుల్ని మలేషియా దగ్గర నుంచి, సింగపూర్ దగ్గర నుంచి, యూరోప్ దగ్గర, అమెరికా నుంచి ఆ దేశాల అధ్యక్షుల్ని తెలుగు రాష్ట్రాల వైపు దృష్టి మళ్లించేంత శక్తి సమర్థత ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన నాయకత్వం చాలా అవసరం, ఆయన అనుభవం చాలా అవసరం. అలాంటి అపారమైన అనుభవం ఉన్న వ్యక్తిని, అనుభవం ఒకటే కాదు ధైర్యశాలి. ఈ రోజుకి నాకు ఒకటే గుర్తుంటుంది, మన తాడేపల్లిగూడెం సభలో చెప్పాను, చాలా క్లేమోర్ మైన్స్ పేలిపోతే జీప్ ఎగిరిపోయి కింద పడితే చొక్కా దులుపుకొని ఆయన మళ్ళీ వచ్చి రాజకీయం చేసిన వ్యక్తి. ఈ రోజున సైబరాబాద్ ఉంది అంటే అది శ్రీ చంద్రబాబు నాయుడు గారి దార్శనికత. అలాంటి వ్యక్తి, ఆయన అనుభవం ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏ కూటమి తరపు నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరుని జనసేన పార్టీ పక్షాన నుంచి మేము బలపరుస్తున్నాం.
ఆయన పక్కన, ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి, ఆయన నలిగిపోయారు, నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన్ని. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి. వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.